నమస్తే, welcome to today news.
అగ్ర కులాల ఎత్తుగడలతో బీసీలు రాజకీయ పార్టీల ఊబిలో కూరుకుపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసీన శంకర్రావు విమర్శ. తిరుపతి జిల్లా వెంకటగిరిలో డాక్టర్ మస్తాన్ యాదవ్ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. బీసీ నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్కి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సీటు నిరాకరించడంతో చాలా ఆవేదన చెందానని అన్నారు. కోట్లు ఖర్చు పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల అభిమానం చూరగొన్న నాయకుడు మస్తాన్ యాదవ్ అని, అటువంటి వారిని పార్టీ గుర్తించుకోకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఈ రాష్ట్రంలో అగ్రకుల పార్టీలకు చరమగీతం పాడే రోజు దగ్గర పడుతుందని, బీసీల ఆర్థిక మూలాలను దెబ్బతీస్తూ పార్టీలు చేస్తున్న విన్యాసాలకు ప్రజలు తగిన బుద్ధి చెబుతారని అన్నారు. జిల్లాలో ఉన్న 7 స్థానాలకు రిజర్వేషన్ సీట్లు 3 స్థానాలు పోగా మిగిలిన 4 సీట్లు కూడా అగ్రకులాలకు ఇవ్వడం సిగ్గుచేటు అని అన్నారు. మరి ఇప్పటికైనా బీసీ నాయకులు ఆలోచించి మనల్ని నమ్మించిన పార్టీలకు బుద్ధి చెప్పాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు నాగరాజు గౌడ్, జిల్లా జనరల్ సెక్రటరీ సోమశేఖర్ ఆచారి, జిల్లా ఉపాధ్యక్షుడు మధు ఆచారి, జిల్లా కార్యదర్శి పేరుబోయిన చలపతి యాదవ్ మరియు బీసీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Media and electronic media మిత్రులకి అందరూ కూడా పేరు పేరున రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసరి శంకర్రావు నేను మాట్లాడుతూ ఉన్నాను. మీ అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు మనకి స్వతంత్రం వచ్చి దాదాపు 76 సంవత్సరాలు పూర్తయినటువంటి పిదప మరి వెంకటగిరి నియోజకవర్గం అనేది బీసీలకి ఒక అడ్డ. అంటే దాదాపు 66% పైబడిగా ఉన్నటువంటి బీసీ కులాలకి సంబంధించినటువంటి నియోజకవర్గం. వివిధ రాజకీయ పార్టీలన్నీ కూడా మేము సామాజిక న్యాయం చేస్తున్నామని చెప్పని పత్రికా ప్రకటనలు, ర్యాలీలు, ధర్నాలు, లేకపోతే సభలు, సమావేశాలు పెట్టి మా పార్టీ సామాజిక న్యాయం చేస్తూ ఉంది, మా పార్టీ సామాజిక న్యాయం చేస్తూ ఉందని అన్ని రాజకీయ పార్టీలు కూడా గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, రాజకీయ పార్టీ నేను ఒకటి అడుగుతా ఉన్నా, సామాజిక న్యాయం అంటే ఏదో 10 మంది మంత్రులు ఇచ్చాం, లేకపోతే 10 కార్పొరేషన్లు ఇచ్చాం, లేకపోతే 4 ఎమ్మెల్సీలు ఇచ్చాం, ఎంపీలు ఇచ్చాం, సామాజిక న్యాయం కాదు. సామాజిక న్యాయం అనే దానికి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలు ఏ శాతం అయితే ఉన్నారో జనాభా నిష్పత్తి ప్రకారంగా సమస్త రంగాల్లో వారికి వాటా దక్కిన రోజే సామాజిక న్యాయం అనే దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా అన్ని రాజకీయ పార్టీలకు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజున ఒక్క సినీ నటి శారద గారు తప్ప ఈ యొక్క వెంకటగిరి నియోజకవర్గంలో ఇంతవరకు ఒక బీసీ అభ్యర్థికి ఇచ్చేటువంటి దాఖలు ఎక్కడ ఏ రాజకీయ పార్టీ కూడా లేనటువంటి పరిస్థితి మన అందరూ కూడా చూస్తూనే ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి జిల్లా సపరేట్ అయింది, బాలాజీ జిల్లా చేశారు. బాలాజీ జిల్లాలో దాదాపు 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 3 ఎస్సీ సోదరులు పోయినాయి. మిగిలినటువంటి 4 నియోజకవర్గాలు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి ఆధిపత్య కులాల వారికి సీట్లు కేటాయించడం జరిగింది. ఇదేనా సామాజిక న్యాయం అనేది నేను ఒకసారి మీ ద్వారా నేను ఆ రాజకీయ పార్టీలు అడుగుతా ఉన్నాను. సామాజిక న్యాయం అనేది తుంగలో దొక్కి ఇవాళ ఎవరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలా, ఎవరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలా అనేటువంటి వాదోపాదాలతో మరి కోటాను కోట్లు వెచ్చించి కోటాను కోట్లు డబ్బులు కుమ్మరించి ఒక ముఖ్యమంత్రి పదవిని కొనుక్కోటానికి ఇవాళ పోటీ పడుతున్నటువంటి విషయం మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశంలో మనం దాదాపు 52% ఉన్నామని మురళీధరరావు కమిషను అంటే 94లోనే మురళీధరరావు కమిషన్ నివేదిక ఇచ్చింది. అంటే 94కి ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు పెరిగిందో, ఇంకా జనాభా ఎంత పెరుగుంటారో మనం ఒక్కసారి కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన జనాభా నిష్పత్తి ప్రకారంగా ఎక్కడైనా కూడా సీట్లు కేటాయించాలని చెప్పని అనేక దఫాలుగా అన్ని రాజకీయ పార్టీలు కూడా కోరుతా ఉన్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు అందరూ కూడా మరి ఎగబడిపోయి కోటాను కోట్ల రూపాయలు తీసుకెళ్లి ఆయా రాజకీయ పార్టీలు కుమ్మరించి అక్కడ ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యి ఆ పార్టీలకే తొత్తులుగా వ్యవహరిస్తున్నారే తప్ప దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలు సంక్షేమం కొరకు బలహీన వర్గాలు ఏ విధంగా రాజ్యాంగబద్ధంగా వచ్చినట్టు హక్కులని వాళ్ళు రాజకీయ పార్టీలు కాలరాస్తున్నారు. ఒక్క ప్రజాప్రతినిధులను మాట్లాడుతూ ఉన్నాడా చట్టసభల్లో చెప్పని నేను బీసీ ప్రజాప్రతినిధులు కూడా అడుగుతా ఉన్నాను. ఇవాళ బీసీలు బీసీలతో తిట్టిస్తా ఉన్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈ రాజకీయ పార్టీలో ఉన్న బీసీలతో ఆ రాజకీయ పార్టీలో ఉన్న బీసీలతో అడ్డం పెట్టి వీళ్ళని వీళ్ళతోనే తిట్టించి వీళ్ళని వీళ్ళతోనే కొట్టించి రకరకాల గల ఎస్సీ ఎస్టీ కేసులు కూడా పెట్టించేటువంటి కార్యక్రమాన్ని కేవలంగా ఈ రాజకీయ పార్టీలు వాళ్ళందరూ కూడా ఉసిగొలుపుతా ఉన్నారు. ఇది సరైనటువంటి న్యాయమని అడుగుతా ఉన్నా. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఇవాళ కులగణాంకాలు చేయాలయ్యా బాబు అని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా అనేక పోరాటాలు అనేక ఉద్యమాలు చేస్తూ ఉంటే కనీసం కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కనువిప్పు కలగకపోతే కేవలంగా బీసీని ఓట్ బ్యాంకు రాజకీయాలుగా చూస్తున్నారే తప్ప సమస్త రంగాల్లో వీళ్ళకి న్యాయం జరగాలనే ఏ రాజకీయ పార్టీ కూడా ఈ రోజున మాట్లాడకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి డాక్టర్ మస్తాన్రావు గారు ఉన్నారు. వారు అనేక సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో పనిచేస్తూ ప్రజల యొక్క ఆదరాభిమానం చూరగొన్నటువంటి వ్యక్తిగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించాడు. అనేక కోట్లాది రూపాయలు ఖర్చుచ్చి ఇక్కడ ఖర్చు పెట్టేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికే మీరు బీసీ ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి మీరు సీట్ ఇవ్వలేదు అంటే మీరు ఏ విధంగా సామాజిక న్యాయం అనే పదాన్ని మీరు మాట్లాడుతూ ఉన్నారో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ కోల్పోయాం, దానిలో 12% కోల్పోయాం. ఇందుకు కేవలంగా ఈ కులగణాంకాలు చేయకపోవటం వలన అటు న్యాయస్థానం వారు 50% సీలింగ్ మించకూడదు అంటున్నారు, ఇటు కులగణాంకాలు మీరు చేయరు, అటు మాకు జరిగేటువంటి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక బీసీ వాదిగా చెప్పుకుంటా ఉన్నాడు. అయ్యా బాబు, ఈ కులగణాంకాలు చేస్తే దేశంలో ఎస్సీ ఎస్టీ సోదరులకి ప్రతి 10 సంవత్సరాలు కూడా మీరు జనగణన చేస్తారు, దాంతో పాటే కులగణాంకాలు కూడా చేయండి, ఈ దేశంలో మేము ఎంతమంది ఉన్నామని చెప్పి మాకు లెక్కలు చెప్పండి అని చెప్పని మేము అడిగాం. అడిగినా కూడా అన్ని రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తీసుకురండి, పార్లమెంటును స్తంభింపజేయండి, తప్పనిసరిగా నేను ఆ రోజున ఈ కులగణాంకాలు లెక్కించడానికి ఏకగ్రీవంగా తీర్మానం చేస్తామని చెప్పని విషయం కూడా చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా దాని మీద ఏ రకమైనటువంటి సమాచారం లేనటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కేవలంగా హుటాహుటిన ఆధిపత్య కులాల యొక్క పేద ప్రజలకి 10% రిజర్వేషన్ కల్పించారు. కానీ వాళ్ళు ఏ చట్టం చెప్పింది, ఏ కులగణాంకాలు చేస్తే మీరు చెప్పించేశారు. కనీసం ఆ రోజున బీసీ ప్రజాప్రతినిధులందరూ కూడా పార్లమెంట్లో దానికి ఓటేశారు, పార్టీ మీద కామెంట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీసీ మహిళా చట్టం పార్లమెంట్లో ఓటేశారు, బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు బీసీ ప్రజాప్రతినిధులు. ఇది మీకు తగునానంటారా? బీసీలకి మీరే ఈ విధంగా చేస్తే గ్రామాల్లోకి వచ్చి ఒక బీసీ ప్రజాప్రతినిధి మమ్మల్ని ఎన్నిక చేయండి, మేము మీ సమస్యల మీద చట్టసభల్లో పోరాడతాం, మేము ఆ విధంగా మీకోసం సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఇక్కడ ఓట్లు ఎంచుకుని మీరు పార్లమెంట్కి వెళ్ళిపోయి అసెంబ్లీకి వెళ్ళిపోయి ఈ బీసీ కులాల యొక్క స్థితిగతుల్ని మార్పు రావే విధంగా వాడికి రావాల్సిన వాటా కోసం మీరు మాట్లాడకపోవటం అనేది చాలా కుట్రపూరితమైన ఆలోచన, చాలా దుర్మార్గమైన ఆలోచన. ఏది ఏమైనా కూడా మనందరం కూడా విజ్ఞతతో ఆలోచన చేయాలి. రేపు జరిగేటువంటి ఎన్నికల్లో బీసీ ఓట్లు ప్రభావితం చేసే విధంగా మనందరం కూడా ఒక కార్యాచరణ తీసుకుని ముందుకెళ్లే విధంగా ఏ ఒక్క వ్యక్తి మనకి అభ్యర్థులుగా మంచి వ్యక్తులు అవుతారో ఇవాళ చూసాం తిరుపతి జిల్లాలో. అంటే దాదాపు 55-60% పైబడినటువంటి బీసీ నాయకులు ఉండి కనీసం ప్రజాప్రతినిధిగా పనికిరానటువంటి వ్యక్తులుగా ఈ రాజకీయ పార్టీలు చిత్రీకరిస్తూ ఉన్నారంటే వీళ్ళకి తగినటువంటి రీతిలో బుద్ధి చెప్పకపోతే భవిష్యత్తులో మనకు మనుగడ ఉండదు అనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ ఈరోజు అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ. కేశం శంకర్రావు గారి నాయకత్వం.
బీసీ పార్టీ తరఫున
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని పార్టీ తరఫున బీసీ
ఇప్పుడు మేము యాక్చువల్గా ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయాలనే ఆలోచనతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ వర్గాలను కూడా అడుగుతూ ఉన్నారు. ఇవాళ తిరుపతిలో కూడా నిన్న మేము చెప్పాం, పార్టీలకు అతీతంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఎవరైనా సరే వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి, వాళ్ళకి గెలిపించడానికి మనందరూ కూడా కృషి చేద్దామని చెప్పాం.
ఈ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేయబోతున్నారు?
చేపిస్తాం బీసీలు.
మేము అప్పుడే వచ్చిందాము మాట్లాడి భవిష్యత్తులో తప్పనిసరిగా బీసీ ఒక అభ్యర్థిని తప్పనిసరిగా నిలబెట్టేటువంటి కార్యక్రమంలో మా వంతు కృషి మేము చేస్తాం.
ఇండిపెండెంట్గా చేస్తారా లేదా మరో పార్టీ నుంచి ఏమన్నా?
ఇండిపెండెంట్గానే, మరో పార్టీ మేము బీజేపీకే వెళ్ళాం కదా,
అదే బీసీవై పార్టీ ఒకటి ఉంది కదా.
బీసీ పార్టీ ఇప్పుడు మేము వచ్చింది ఆలోచన చేసి దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటాం. అందరితో కూడా మాట్లాడాలి కదా, తప్పనిసరిగా దాని మీద మేము దృష్టి పెట్టి పోటీలో రేపు 24 పోటీలో అభ్యర్థి ఉండేటట్టుగా మా ప్రయత్నం మేము చేసే తప్పనిసరిగా విజయం సాధిస్తాకి మేము ముందుకెళ్తాం.
ఈయన ఏమైనా అడిగారు సార్ మస్తాన్ యాదవ్ని? ఈయన ఏమైనా అడిగారా పోటీ చేయమని?
ఇప్పుడు మాట్లాడదామని వెళ్తున్నాము, అంతలోకి నిలబడితే రమ్మని చెప్పి మాట్లాడతాకి వెళ్ళి మాట్లాడతాం.
ఇంకా మాట్లాడు.
బీసీ కుల సంఘాల తరఫున ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నారా? ఒక టీడీపీ కార్యాలయంలో పెట్టారు కదా, టీడీపీ పార్టీ తరఫున ప్రెస్ మీట్ పెడుతున్నారా?
మేము టీడీపీ కార్యాలయం తరఫున మాత్రం మేము పెట్టలేదు.
సార్,
ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఒక బీసీ వ్యక్తి, ఆ బీసీ వ్యక్తికి పార్టీ టికెట్ కూడా ఇవ్వలేదు, అన్యాయం జరిగింది.
అన్యాయం జరిగింది.
ఆయన మేము సానుభూతిగా ఆయన సానుభూతి వ్యక్తపరచడానికి వచ్చాము, మీకు అన్యాయం జరిగిందని. సో దాని మీద మేము ఈ విలేకరుల సమావేశం కానీ పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఓన్లీ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగింది.
మరి మస్తాన్ యాదవ్ గారు ఒక టీడీపీ నాయకుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, టీడీపీ టికెట్ ఆశావహుడు. ఓ పక్క టికెట్లు కూడా ఇక్కడ ప్రకటించేశారు ఎవరికనేది. ఇప్పుడు ఈ మూమెంట్లో వచ్చి మీరు ప్రెస్ మీట్ పెట్టడం అనేది నాయకుల మధ్య తెలుగుదేశం పార్టీలో చిచ్చు పెట్టడమేనా?
ఏ పార్టీకి ఎవరో చిచ్చు పెట్టేస్తారు, ఆయన బీసీ నాయకుడు. ముందు మీ పార్టీ తర్వాత, మేము పుట్టిన కులం మాకు గొప్ప, కానీ మీ పార్టీ మాకు సంబంధం లేదు. I don't care, party మాకు సంబంధం లేదు. ఆయన ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తి, మేము ఎవరైనా వస్తాం. ఇతర ఆధిపత్య కులాల వాళ్ళు రాత్రి రాత్రి పూసుకోవట్లేదు, పగల పగల తిరగట్లేదా అని అడగాలి. కాకపోవచ్చు మీరు కూడా ఒక బీసీ అభ్యర్థి బీసీగా ట్రై చేశాడు, ఆయన ఇబ్బంది పడుతున్నాడు, ఆయన సానుభూతి వ్యక్తపరచడానికి వచ్చాం. ఇది తెలుగుదేశం పార్టీ సొంత కార్యాలయం కాదు, ఆయన సొంత ఆస్తి, ఆయన ఆస్తిలో పెట్టుకున్నాడు, ఆయనకు అన్యాయం జరిగింది. మేము వచ్చి మా సంఘంలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు, మాకే పార్టీలతో సంబంధం లేదు. పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా మేము ఈ సంస్థను అభివృద్ధి చేస్తాకే మేము ముందుకెళ్తున్నాం తప్ప ఇది తెలుగుదేశం పార్టీ.